ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందండి. 4000 గంటలు పూర్తి అయిపోయిందండి. మీరు అందరూ ఆదరించిన వల్లే నాకు ఈ అవకాశం వచ్చిందండి. మీ అందరికీ చాలా చాలా thanks అండి. చాలా సంతోషంగా ఉందండి. నాకు 4000 గంటలు పూర్తయిందండి మనం చేసిన వంటకి. ఈ 10 రోజుల్లో ఈ 4000 గంటలు పూర్తవుతుందని నేను ఊహించలేదండి. మీరు అందరూ ఆదరించిన వల్లే నాకు ఈ 4000 గంటలు పూర్తయిందండి. మీ అందరికీ చాలా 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 thanks అండి. మీరు ఎలాగే నాకు ఎంకరేజ్ చేస్తూ ఉంటే నేను ముందు ముందు కూడా ఈ వీడియో ముందుకు వస్తానండి. మీ అందరికీ చాలా thanks అండి. నాకు ఎంకరేజ్ చేసినందుకు ఈ 4000 గంటలు పూర్తయిందండి నాకు. మీరు అందరూ ఎంకరేజ్ చేసిన వల్లే నాకు ఈ అవకాశం వచ్చిందండి. మీ అందరికీ చాలా చాలా thanks అండి. నాకు ఇంట్లో వాళ్ళ కోఆపరేషన్ కూడా బాగా ఉందండి. ఈ లాస్ట్కి మా మనవడు కూడా నాకు హెల్ప్ చేస్తాడండి. మా మనవడండి, మా మనవడు కూడా లైట్ అది పట్టుకొని హెల్ప్ చేయడం అన్నీ చేస్తాడండి. మీ అందరి ఆదరణ నాకు ఉంటే చాలండి. హాయ్ చెప్పు అందరికీ. అందరూ ఇలాగే నన్ను ఎప్పుడు ఆదరించేలా ఉంటే నేను కెమెరా ముందుకు నేను ఇంకా వస్తూ ఉంటానండి. చాలా వీడియోలు చేయాలని నాకు కోరుకుందండి. మీరు అందరూ ఆదరించిన వల్ల నేను ఈ 10 రోజుల్లో నేను ఈ 4000 గంటలు పూర్తి చేయడానికి కూడా అవకాశం ఇచ్చారండి. మీ అందరికీ చాలా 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 ధన్యవాదాలండి.
Endhuke Ramanamma ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, ఇంకా లైక్ చేయండి.